అందరికీ నమస్కారం. మేము చేస్తున్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ చేస్తాము. ఇక వీడియోలోకి వస్తే, శుక్రవారం రోజు రాత్రి ఆడవాళ్ళు పడుకునే ముందు రహస్యంగా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనం ప్రవాహంలా వచ్చి పడుతుంది. దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది. ఆర్థిక బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పెద్దలు చెప్తున్నారు. సాధారణంగా స్త్రీలంటే లక్ష్మీదేవి స్వరూపాలు. అలాంటి స్త్రీలు సంతోషంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. ఆడవాళ్ళు ఏ ఇంట్లో అయితే నవ్వుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మి కొలువు తీరి ఉంటుందని మన పెద్దలు అందుకే చెప్తుంటారు. అటువంటి ఆడవాళ్ళు పరిహారాలు చేసిన 100కు 100% ఫలితం అనేది వస్తుందని శాస్త్రం చెప్తుంది. కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, నెలసరిలో లేనప్పుడు మాత్రమే ఆడవాళ్ళు ఏ పరిహారాలైనా చేయాలి. నెలసరిలో ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఎలాంటి పూజలు పరిహారాలు పాల్గొనకూడదు. మిగిలిన రోజులలో ఆడవాళ్ళు పరిహారాలు చేసుకోవచ్చు. ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారి స్వరూపాలే. అటువంటి ఆడవాళ్ళు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు కొన్ని పనులు చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి, భర్తకు మేలు జరుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు రాత్రి ఆడవాళ్ళు రహస్యంగా చేయవలసిన ఆ పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు దైవం కన్నా సాయం మిన్న అని తెలియజేసే ఒక చిన్న కథను విందాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అచ్చమ్మ అనే ఒక స్త్రీ ఉన్నది. ఆమెకు దేవుడు అంటే మక్కువ, పాపభీతి ఎక్కువ. ఆమె భర్త మరణించాడు. ఆమెకు ఇద్దరు కుమారులు, పెద్దవాడు రామయ్య, చిన్నవాడు అంజయ్య. ఆ ఇద్దరు పిల్లలను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది అచ్చమ్మ. ఒకసారి చిన్నవాడు అంజయ్యకు జబ్బు చేసింది. ఇన్ని మందులు వాడినా జబ్బు తగ్గలేదు. జబ్బు తగ్గితే తిరుపతి కొండకు వస్తానని మొక్కుకుంది అచ్చమ్మ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టింది. ఏమైతేనేమి అంజయ్యకు జబ్బు తగ్గింది. కానీ కొండకు వెళ్ళలేదు, మొక్కు తీర్చలేదు. ఇలా ఉండగా ఒకనాడు దేవుని పటం ముందు ముడుపు కనిపించలేదు. కంగారు పడిపోయింది. వెంటనే అచ్చమ్మ కొడుకును పిలిచి, ఏరా స్వామి ముడుపు కనిపించటం లేదు, ఏమైందిరా అని కేకలు పెట్టింది. నేనే తీసేనమ్మా అన్నాడు అక్కడే ఉన్న అంజయ్య. అపచారం అపచారం, ఆ ముడుపు ఎందుకు తీసావురా అంది అచ్చమ్మ చెంపలేసుకుంటూ. లేదా మా 25 రూపాయలు నారయ్యకు ఇచ్చాను, జ్వరం వచ్చింది, డబ్బు ఇస్తే గాని మందు ఇవ్వనన్నాడు డాక్టర్, అందుకని అంజయ్య అంటూ ఉండగానే ఎంత ఘోరం అంటూ చిందులు తొక్కింది అచ్చమ్మ.
ఇంతలో పొలం నుంచి పెద్ద కొడుకు రామయ్య వచ్చాడు. వస్తూనే తల్లి కేకలు విన్నాడు. ఏమిటమ్మా, ఏం జరిగింది అన్నాడు. జరిగిందంతా చెప్పింది అచ్చమ్మ. ఏరా అంజీ, నిజమేనా అని తమ్ముణ్ణి అడిగాడు రామయ్య. నిజమే అన్నయ్య, కానీ ఆ డబ్బులు నా కోసం తీసుకోలేదు. నారయ్యకు జ్వరం తగ్గడానికి మందుల కోసం ఆ డబ్బు ఖర్చు చేశానన్నాడు అంజయ్య. భేష్, మంచి పని చేశావురా అని మెచ్చుకున్నాడు రామయ్య. ఏంట్రా తప్పు అని చెప్పకపోగా వాడినే సమర్థిస్తున్నావా అని ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది అచ్చమ్మ. అవునమ్మా, చిన్నవాడు అయినా మన అంజయ్య చేసిన పని చాలా గొప్పది. ఆపదలో ఉన్న మానవుని ఆదుకోవడం మానవ ధర్మం. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా. కనుక దేవుని సొమ్ము ఖర్చు పెట్టిన తప్పు లేదు, ముప్పు లేదు. ఆపదలో ఉన్న ఒక అనాథ బాలుడికి తన సొమ్ము సాయపడిందని ఆ భగవంతుడు ఆనందిస్తాడు అన్నాడు రామయ్య. నిజమే బాబు, మీరిద్దరూ నా కళ్ళు తెరిపించారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పేవారే కానీ చేసేదెవరు? ఒరేయ్ అంజయ్య, వయసు చిన్నదైనా మీ మనసు వెన్నరా అని అంజయ్యను మెచ్చుకుంది అచ్చమ్మ. అప్పుడే బీరువాలో నుంచి 25 రూపాయలు తీసుకొచ్చాడు రామయ్య. అమ్మ చేతికిచ్చి, అమ్మ, ఈ సొమ్ము తీసుకో, మళ్ళీ స్వామివారికి ముడుపు కట్టుకో. ఇక నీ ముడుపు యథావిధిగా ఉంటుంది, నీ దడుపు తొలగిపోతుంది అన్నాడు నవ్వుతూ. కథ విన్నారు కదా. ఇలాంటి మరిన్ని మంచి కథల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇక వీడియోలోకి వస్తే, ఆడవారు శుక్రవారం రోజు రాత్రిపూట రహస్యంగా కొన్ని పనులు చేస్తే భర్తకు కలిసి వస్తుందని పెద్దలు అంటున్నారు. ఆడవాళ్ళు శుభ్రంగా రోజు రాత్రి పండుకునే ముందు గిన్నెల్లో కొంచెం అన్నం ముద్ద పెట్టి ఆ అన్నాన్ని వంటగదిలో పెట్టాలి. మరునాడు ఉదయం ఆ అన్నాన్ని మూగజీవాలకు ఆహారంగా వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే శుక్రవారం రాత్రి పూట ఆడవాళ్ళు గిన్నెలు సర్దుకోకుండా నిద్రపోకూడదు. గిన్నెలు సర్దుకోకుండా నిద్రపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శుక్రవారం రాత్రి పడుకునే ముందు ఆడవాళ్ళు వంటగదిని శుభ్రం చేసి పడుకోవాలి. శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు కూడా ఇలా చేస్తే మంచిది. ప్రతిరోజు చేయలేని వాళ్ళు కనీసం శుక్రవారం పూటనైనా సరే ఈ పద్ధతులను అలవాటు చేసుకోండి. బొద్దింకలు వంటగదిలోకి రాకుండా చూసుకోవాలి. బొద్దింకలు వస్తే మాత్రం దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేస్తుంది కనుక శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకోండి. అలాగే ఆడవాళ్ళు శుక్రవారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఎర్రటి కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో నువ్వుల నూనె కలిపి ఇంటి మెయిన్ డోర్ మీద స్వస్తి గుర్తు వేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
శుక్రవారం రోజు ఆడవాళ్ళు ఇంట్లో గట్టిగా అరవకూడదు, గొడవలు పడకూడదు. శుక్రవారం రోజు గొడవలు పడినా, గట్టిగా అరిచినా, అన్నం తినకుండా ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆడవాళ్ళు శుక్రవారం అని కాదు, ఎప్పుడు కూడా అలిగి అన్నం తినకుండా ఉండకూడదు. శుక్రవారం పూట ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. శుక్రవారం రోజు పళ్ళు కుళ్ళిపోయినా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే శుక్రవారం రాత్రిపూట ఆడవాళ్ళు రహస్యంగా దొడ్డుప్పు పొట్లంలో కట్టి ఎవరికి తెలియకుండా ఎవరికి కనిపించని చోట ఉంచండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఆ పొట్లం తీసుకొని వెళ్ళి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయండి. శుక్రవారం రాత్రి ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఉప్పు స్వయాన లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఉప్పుతో శుక్రవారం రాత్రి రహస్యంగా ఈ పరిహారం చేస్తే మీ ఆర్థిక కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ భర్త ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో చక్కటి ఫలితాలను పొందుతారు. అదేవిధంగా శుక్రవారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఈ ఒక్క మాట అనుకోండి మనసులో చాలు. లేదా వేప చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేస్తే ఒక చెంబడు నీటిని సమర్పించి ఆ వేప చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేసి 3 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించినట్లయితే మీకు అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మీకు శుక్రవారం రోజు నిద్రలేవగానే వేప చెట్టు కనిపిస్తే ఆ చెట్టు కనిపించిన వెంటనే ఓం లక్ష్మీనారాయణాయ నమః అని మంత్రాన్ని మనసులో 3 సార్లు అనుకుంటే చాలు, మీకు అఖండ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు ఆడవాళ్ళు తప్పక ఈ చిన్న చిన్న పనులు చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please like, share, subscribe my channel. కాబట్టి రేపు శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం అయినా ప్రతిరోజైనా సరే షింకులో బాసాన్లు లేకుండా నీట్గా కడుక్కొని నీట్గా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మర్చిపోకుండా శుక్రవారం పూట కానీ ప్రతిరోజు కానీ ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.